హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ మీకు ముందుగా కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం. సుశీలమ్మ బర్త్డే వేడుకలు అంగరంగ వైభవంగా జరుగుతూ ఉంటాయి. మీనా అప్పుడే ఇంకా ఫోన్ తీసుకొని అదంతా వీడియో తీసుకొని ఒక మెమొరీలా క్రియేట్ చేసుకుందామని ఇంకా హాల్ అండ్ అంతా వీడియో తీస్తూ ఉంటుంది మీనా. కరెక్ట్గా అదే టైంకి సత్యం అండ్ సుశీలమ్మ మాట్లాడుకుంటూ ఉంటారు. మీనా, ఏం చేస్తున్నావమ్మా అని అడుగుతారు సత్యం. ఏం లేదు మావయ్య గారు, ఎప్పటికైనా మనకి వీడియో అనేది గుర్తుండిపోవాలి కదా, అందుకే వీడియో తీస్తున్నాను, తర్వాత ఇది అమ్మమ్మ గారికి పంపిస్తాను అని అంటుంది మీనా. ఇంకలా చూస్తూ ఉంటుంది పాపం సుశీలమ్మ. అవును, వాడెక్కడమ్మా, ఎప్పుడనగా వెళ్ళాడు, ఇంకా రాలేదు అని అంటారు. ఇంకా వెంటనే మా పాపం మా మీనా ఏం మాట్లాడాలో అర్థం కాదు. ఆయనకి చిన్న పనుంది బామ్మ, అందుకే వెళ్ళారు అని అంటుంది. తెలుసు, కానీ అది ఏం పని, వాడు నా పుట్టినరోజుకు కూడా నా ఇంట్లో ఉండలేనంత పనుందా వాడికి అని చెప్పి ఇంకా సుశీలమ్మ అడుగుతూ ఉంటుంది. అయ్యో, ఆయన మీకు గోల్డ్ చైన్ కొందామనుకున్నాడు, కానీ ఆయన కొనలేకపోయారు. ఇప్పుడేమో చాలా అంటే చాలా బాధపడుతున్నారు. అందుకే ఆయన ఉక్రోషాన్ని తగ్గించుకోవడానికే బయటికి వెళ్ళారు. మీకు బహుమతి తీసుకొస్తానని బయటికి వెళ్ళారు. ఈ విషయాన్ని నేను ఎలా చెప్పగలను అమ్మమ్మగారు అని మనసులో అనుకుంటుంది మీనా. ఏమ్మా ఏంటి ఏం సమాధానం చెప్పటం లేదు అని అంటారు. నాకు కూడా తెలియదమ్మమ్మగారు, ఫోన్ చేద్దామన్నా ఆయన ఫోన్ ఎత్తటం లేదని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇంకలా మీనా మీనా ఏదో దాచిపెడుతుంది అని సుశీలమ్మ అంటుంది. అవునమ్మా, మీనా మాటలు వింటుంటే నాకు కూడా అలాగే అనిపిస్తుంది అని చెప్పి ఇంకలా ఆలోచిస్తూ ఉంటారు సుశీలమ్మ అలాగే సత్యం. ఇది ఇలా ఉండగా ప్రభావతి కామాక్షి వాళ్ళ ఇంటికి వెళ్తుంది. వెళ్ళి ఇంకలా, కామాక్షి తీసుకొచ్చావా, త్వరగా త్వరగా తీసుకురా అని అంటుంది. ఆ తీసుకొస్తున్నాను వదినా అని చెప్పి ఇంకలా తీసుకొస్తుందనమాట దాన్ని అయితే. టీవీని, సెకండ్ హ్యాండ్ టీవీ ఉంటుంది కదా, ఆ టీవీని ఇంకలా టీవీ వైపు చూస్తూ ఉంటుంది ప్రభావతి. ఇది ఇంతకీ పనిచేస్తుంది కదా, లేకపోతే ఆవిడ నన్ను తిట్టుకుంటుంది అని అంటుంది. ఎందుకు పని చేయట్లేదు వదినా, పనిచేస్తుంది అని అంటుంది. సరే thank you Kamakshi, నేను నీకు తర్వాత ఇస్తానే అని చెప్పి ఇంకలా అక్కడి నుండి అయితే వెళ్ళిపోతుంది టీవీ తీసుకొని ప్రభావతి. ఇది ఇలా ఉండగా ఇటువైపు రవి కిచెన్లో కేక్ తయారు చేస్తూ ఉంటాడు. శృతి మొబైల్ ఫోన్ని అలా ఇంకా తీసుకొచ్చి మంచిగా గిఫ్ట్ ప్యాక్ చేస్తుంది. ఇటువైపు ఏమో ఇంకా హ్యాపీగా అందరూ కలిసి మనోజ్ అయితే ఆ పగడాల గొలుసు ఏదైతే చెప్పాడో ఆ పగడాల గొలుసునైతే తీసుకొస్తాడు.
పగడాల గొలుసుని తీసుకువచ్చి ఇంకా ప్రశాంతంగా హమ్మయ్యా నాన్నమ్మకి నచ్చే గొలుసు తీసుకొచ్చాను, ఇప్పుడే చూపించేద్దామా అని అంటాడు. వద్దు మనోజ్, మనం ఇది సాయంత్రం చూపించాలి, అర్థమైందా అని అంటుంది. సరే అని ఇంకా అలా హ్యాపీగా చూస్తూ ఉంటుందన్నమాట వెంటనే తనైతే. ఇది ఇలా ఉండగా ఈవినింగ్ అవుతుంది. ఇంకా ఈవినింగ్ అయ్యేసరికి మొత్తం సుశీలమ్మ కేక్ కటింగ్ అంతా రెడీ అయిపోతూ ఉంటుంది. మీనా వాళ్ళ అమ్మ అండ్ చెల్లి సుమతి ఇద్దరు వస్తారు. పార్వతమ్మని చూసి అబ్బో మీరు వచ్చారా అని అంటుంది. మమ్మల్ని అన్నయ్య గారే పిలిచారు, అందుకే వచ్చామండి అని అంటారు. అవునులే, ఏదైనా ఫంక్షన్లు పార్టీలు ఉంటే ఒక పూట భోజనం వండుకోవాల్సిన అవసరం లేదు కదా, అందుకే వచ్చారు అని అంటుంది ప్రభావతి. ప్రభావతి అని గట్టిగా అరుస్తారు సత్యం. ఒక్కసారిగా ప్రభావతి ఏంటండి అని అంటుంది. అది నోరా చెత్త కుప్ప, ఎవరితో ఎలా మాట్లాడాలో తెలీదా? అదే శృతి వాళ్ళ అమ్మగారు వస్తే మాత్రం ఆవిడకి బాగా మర్యాదలు చేసేస్తూ ఉంటావు. ఏ పార్వతి చెల్లెమ్మ ఏం చేసిందని అలా మాట్లాడుతున్నావు? ఇంకొకసారి అలా మాట్లాడావనుకో నిన్నేం చేస్తానో నాకే తెలీదు, ఛీ అని గట్టిగా చెప్పేస్తారనమాట. ఇంకా వెంటనే అయితే ఇంకా అలా చూస్తూ ఉంటాడనమాట మనోజ్ ఇదంతా. ఇటువైపు అయినా ఈయనకన్నీ నా మీద డౌట్లు ఛీ అని అక్కడి నుండి వెళ్ళిపోతుంది ప్రభావతి లోపలికి. ఇంకా అలా బాలు పాపం వస్తాడు. ఏరా ఇంత టైం పట్టింది, ఎక్కడికి వెళ్ళావురా అని అంటారు. ఏం లేదులే నాన్నమ్మ అని కవర్ చేస్తూ ఉంటాడు బాలు. వీడు ఏదో చెప్పాలనుకుంటున్నాడు కానీ మనసులో దాచుకుంటున్నాడు. అదేంటో నేను కనిపెట్టాల్సిందే అని అనుకుంటుంది ప్రభావతి సుశీలమ్మ. ఇంకా అలా రవి అయితే ఫస్ట్, నానమ్మ ఇదిగో నీకోసమే నేనే స్వయంగా షుగర్లెస్ కేక్ చేశానని చెప్పి హ్యాపీగా ఇంకా కేక్ని అయితే తినిపిస్తూ ఉంటాడు వె వెంటనే రవి. ఇంకందరూ కలిసి అలా క్లాప్స్ కొడుతూ ఉంటే పాపం సుశీలమ్మ కేక్ కట్ చేయబోతూ ఉంటుంది. ఆగండి అని అంటాడు బాలు. ఏరా అని అంటుంది ప్రభావతి. ఒక గెస్ట్ ఇంటికి రావాలి అని అంటారు. గెస్టా, ఎవరు అని అనేసరికి ఆ బామ్మ నీ పేరేంటి అని అడుగుతాడు బాలు. అదేంట్రా ఇది తెలుసుకోవడానికి ఆపావు అని అంటుంది ప్రభావతి. నువ్వుండమ్మావతి, నీకేమీ తెలీదు, నన్ను చెప్పనివ్వు, చెప్పు నీ పేరేంటి బామ్మ అని అడుగుతారు. నా పేరు సుశీల అని అంటారు. మీ నాన్నకి ఎంతమంది పిల్లలు అని అడుగుతారు.
మా నాన్నకి ఇద్దరు పిల్లలురా. నా పేరు సుశీల, నాకొక లేక లేక ఒక తమ్ముడు పుట్టాడు, వాడి పేరు సుధాకర్. మేము కలిసిమెలిసి ఉండేవాళ్ళం, కానీ ఒక చిన్న గొడవ వల్ల విడిపోయాం. వాడికి ఒక కూతురుంది. సత్యంకి నా మేన మేనకోడలికి పెళ్లి చేసుకుందాం అనుకున్నాం, కానీ కొన్ని విభేదాల వల్ల అది ఒక అబ్బాయిని ప్రేమించి వెళ్ళిపోయింది. అందుకే సత్యానికి ఇదిగో ప్రభావతినిచ్చి పెళ్లి చేశాం. వాడేమో పాపం నాకు మొహం చూపించుకోలేక మొహం చాటుకోలేక ఊరు నుండి వెళ్ళిపోయాడు. అప్పటి నుండి ఒక ఫోను లేదు, ఏమీ లేదు. ఎప్పటి నుండో నా తమ్ముని చూడాలనిపిస్తుంది అని అంటుంది సుశీలమ్మ. కదా, ఈ విషయం నువ్వు నాకు చిన్నప్పుడు కూడా చెప్పావు బామ్మ, అందుకే నీ బర్త్డేకి నేను బాగా గుర్తుపెట్టుకొని నీ తమ్ముణ్ణి తీసుకొచ్చాను, తాత రండి అని చెప్పి ఇంకా వాళ్ళ నాన్నమ్మ వాళ్ళ తమ్ముణ్ణి ఇంటి లోపలికి తీసుకువస్తాడు బాలు. ఒక్కసారిగా సుశీలమ్మ వాళ్ళ తమ్ముడు సుధాకర్ని చూసి షాక్లో ఉండిపోతుంది. హొరే సుధాకర్ అని చాలా ప్రేమగా చూస్తూ ఉంటుంది. అక్క అని పాప సుధాకర్ కూడా చాలా ప్రేమగా చూస్తూ ఉంటారు సుశీలమ్మ వైపు. ఒరే, నువ్వు కనిపించకపోయేసరికి మేము ఎంతలా వెతికామో తెలుసా? మీ బావగారు నేను ఎంతో బాధపడ్డాం, మోహం కూడా చూపించుకోకుండా వెళ్ళిపోయావు. ఒరే బాలు, వీ నీకు ఎక్కడ కనబడ్డాడ్రా అని అడుగుతారు. బామ్మ, ఇది ఇప్పటి ఘర్షణ కాదు, ఎప్పటి నుండో వెతుకుతున్నాను, హైదరాబాద్లో ఉన్నారని తెలుసుకున్నాను. తర్వాత ఆయన్ని ఇక్కడికి రప్పించడానికి ఎన్నో ప్రయత్నాలు చేశాను. ఈ విషయం మీనాకు కూడా చెప్పలేదు అని అంటాడు బాలు. ఇంకా ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతుంది మీనా. అక్క, నేను ఇలా చూస్తుంటే డెబ్బై ఐదో పుట్టినరోజు జరుపుకుంటుంటే నాకు చాలా సంతోషంగా ఉందక్క అని అంటారు. ఒరే, నిన్ను చూస్తుంటే నాకు ఇప్పుడు సంతోషంగా ఉందిరా, నా మనసులో ఎప్పటి నుండో ఉన్న బాధ, పేరుకుపోయిన బాధ అంతా పోయింది అని చెప్పి పాపం సుశీలమ్మ చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇంకా అలా ఆ సుధాకర్ సుశీలమ్మ అందరూ కలిసి కేక్ కట్ చేపిస్తూ ఉంటారు సుశీలమ్మకి. ఇంకా అందరూ క్లాప్స్ కొడుతూ ఉంటారు. అప్పుడే ఇటువైపు ఏమో మనోజ్, ఆ నానమ్మ నీకు ఫస్ట్ నేను గిఫ్ట్ ఇస్తాను నానమ్మ, నువ్వు చిన్నప్పుడు తాతయ్య కొనిచ్చిన పగడాల గొలుసు వేసుకునేదానివి గుర్తుందా? పోయిందని చాలా బాధపడ్డావు కదా, అందుకే నీకోసం పగడాల చైన్ చేయించాను, ఇదిగో నానమ్మ అని చూపిస్తూ ఉంటాడు మనోజ్. వావ్, చాలా బాగుందిరా, నిజంగా మీ తాతగారు చేయించినట్టే ఉంది, ఆయనతో కొన్నది నా పెద్ద మనోడు కొన్నాడు, చాలా సంతోషంగా ఉందిరా అని అంటుంది ప్రభావతి. ఆ నానమ్మ మేము ఇదిగో కేక్ చేశానని అంటాడు. ఇటువైపేమో శృతి, గ్రానీ నువ్వు మాతో ఎప్పుడు మాట్లాడాలన్నా నీకు చూడాలనిపిస్తుంది కదా, అందుకే వీడియో కాల్ అరేంజ్మెంట్స్ ఉన్న ఫోన్, స్మార్ట్ ఫోన్ నీకు గిఫ్ట్గా ఇస్తున్నానని చెప్పి స్మార్ట్ ఫోన్ ఇస్తుంది. ఇటువైపు ప్రభావతి, అత్తయ్య గారు మీరు టీవీ చూడలేకపోతున్నానని చాలా బాధపడుతూ ఉంటారు కదా, అందుకే మీకోసం ఇది తీసుకొచ్చాను అత్తయ్య గారు అని చెప్పి ఇంకా చూపిస్తూ ఉంటుందన్నమాట. అలా వెంటనే టీవీని ప్రభావతి ఇంకందరూ అలా ఎవరి గిఫ్ట్లు వాళ్ళు ఇస్తారు. వెంటనే ఇంక సుశీలమ్మ, అంతా ఆలోచించుకున్నాను, మీరందరూ నా కంటికి నచ్చే గిఫ్ట్లు తీసుకొచ్చారు. శృతి ఫోన్ తీసుకొచ్చింది, ఇటువైపు ప్రభావతి టీవీ ఇస్తుంది, ఇదంతా పక్కన పెట్టండి, కానీ నా మనసుకి నచ్చిన పని ఏనాడో దూరం అయిపోయినా నా తమ్ముణ్ణి తీసుకొచ్చి నా మనసులో ఉన్న బాధను తీసేశాడు బాలు, కాబట్టి నేను ఈ గిఫ్ట్ని బాలుకే ఇవ్వాలనుకుంటున్నాను అని అంటారు సుశీలమ్మ. ప్రభావతి ఏమో వచ్చి వీడికే అనుకున్నట్టే అందరినీ ఐస్ చేసేసి వీడు పక్కకు వెళ్ళిపోయి వీడు మంచి ఆవిడికి నచ్చేలాంటి బహుమతి తీసుకొచ్చాడు, ఇప్పుడు నేనేం చేయాలి అని కుళ్ళుకుంటూ ఉంటుంది ప్రభావతి. ఇంకా మనోజ్ ఇప్పుడు ఈ బాలుగడికి ఏం గిఫ్ట్ ఇస్తుందో ఏంటో అని చెప్పి చూస్తూ ఉంటాడు. అలా ఇంకా చూస్తూ ఉంటే అప్పుడే ప్రభావతి కళ్ళ ముందు సుశీలమ్మ అలా బ్యాగ్లో ఉన్న ఇంకా ఒక కవర్ తీసుకొచ్చి మీనా బాలు చేతిలో పెడుతుంది. ఏంటిది అమ్మమ్మ గారు అని అడుగుతారు. తెరిచి చూడండి అని అంటారు. వెంటనే తెరిచి చూస్తారు. చూసేసరికి అందులో ఒక ఇన్సూరెన్స్ మెచ్యూర్ అయిన పేపర్స్ అన్నమాట అవి. చూడరా, నేను నువ్వు పుట్టినప్పుడు ఎప్పటికైనా అలవాటు పడుతుందేమోనని, ఫ్యూచర్లో ఉపయోగపడుతుందేమోనని నాకు బ్యాంకు వాళ్ళు చెప్తే ఇన్సూరెన్స్ డబ్బులు కట్టాను. నెలకి కొంత కొంత అమౌంట్ అనేది కట్టుకుంటూ వచ్చాను. ఇప్పుడు ఆ ఇన్సూరెన్స్ ఏదో పూర్తయిందంట, అందుకే ఐదు లక్షలు ఇస్తాము అన్నారు. ఈ ఐదు లక్షల్ని నేను నీకు ఇస్తున్నాను రా బాలు, నువ్వు పైన ఇల్లు కట్టుకుంటానని శపథం చేశావంట కదా, నీ సొంత డబ్బులతోనే కట్టుకుంటాను అని అన్నావంట కదా అని అంటారు పాపం సుశీలమ్మ. అంటే నానమ్మ అని అంటాడు. రేయ్ నువ్వేమీ చెప్పొద్దు, నాకు సత్యం అంతా చెప్పాడు. ఇదిగో ఈ ఐదు లక్షలు తీసుకొని నువ్వు వీటితో ఇల్లు కట్టుకో, ఇది నీ తరతరాల నుండి వచ్చిన ఆస్తి, అర్థమైందా అని అంటారు. నాన్నమ్మ నాకు నా సొంతగా కట్టుకోవాలని ఉంది, మళ్ళీ ఇప్పుడు నీ డబ్బులు తీసుకుంటే కొంతమంది నోర్లు అస్సలు ఊరుకోవు, కావాలనే తీసుకున్నాడు, డబ్బులు తీసుకొని కట్టుకున్నాడని జీవితాంతం నన్ను బాధ పెడుతూనే ఉంటారు. అలాంటిది నేను చేయాలనుకోవటం లేదు అని అంటారు. ఒరేయ్ ఎవడ్రా ఎవడ్రా నిన్ను ఒక మాట కూడా అనేది? ఇది నీ కష్టార్జితంరా. నువ్వేమైనా నేను నీకు ఊరికే ఇచ్చానా? నువ్వేం చేయకపోతే ఇచ్చానా? నువ్వు నా మనసుని మెప్పించావు కాబట్టి నేను నీకు డబ్బులు ఇచ్చాను. ఆ డబ్బులతో నువ్వు కట్టుకుంటున్నావు, అంతేకాని ఇక్కడ నిన్ను అనడానికి కానీ నిన్ను ఎవరైనా ఏమైనా అనడానికి కానీ ఏమీ ఉండదు అని అంటారు. ఇంకా వెంటనే పాపం ఆలోచనలో పడతాడనమాట. అలా ఇంకా బాలు, ఇప్పుడు నువ్వు తీసుకోకపోతే నా మీద ఒట్టే అని అనడంతో, అయ్యో నానమ్మ సరే తీసుకుంటాను అని అంటాడు పాపం. వెంటనే బాలు ఇంకా అలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. సుశీలమ్మ, ప్రభావతి ఛీ, ఆ డబ్బులేవో నాకు వచ్చుంటే ఆ నగలేదో నేను చేసేదాన్ని కదా అని గింజుకుంటూ ఉంటుంది. ఇటువైపేమో ఇంకందరూ హ్యాపీగా ఫీల్ అవుతూ ప్రశాంతంగా ఉంటారు. కానీ చాలా ఇరిటేటింగ్ అనిపిస్తుంది మనోజ్కి. ఆ డబ్బులేదో నాకు ఇచ్చుంటే సరిపోయేది కదా ఛీ అని ఇంకా చాలా అంటే చాలా ఇరిటేటింగ్గా ఫీల్ అవుతూ ఉంటాడనమాట. అలా ఇంకా మనోజ్ అందరూ కలిసి ఇంకా వెంటనే ప్రశాంతంగా ఫీల్ అయ్యి పండగని జరుపుకుంటూ ఉంటారు. అలా ప్రభావతి కళ్ళ ముందు సుశీలమ్మ బర్త్డే పార్టీ గ్రాండ్గా జరుగుతుంది. ఇంకా అలా బర్త్డే పార్టీ అయితే హ్యాపీగా అయిపోతుంది. బర్త్డే పార్టీ అయిపోయిన తర్వాత ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. ఒరే నేను వెళ్ళొస్తానురా సుధాకర్, నేను వెళ్ళొస్తాను అంటే, ఏంటి ఎక్కడికి వెళ్తున్నావు, నువ్వు రెండు రోజులు ఇక్కడే ఉండాలి అని అంటారు సత్యం. వద్దురా నేను ఇక్కడ ఉండను అని చెప్పి ఇంకా మాట్లాడుతూ ఉంటే పాపం ఏమండనమాట బాలు. ఎందుకంటే నేను అడగాల్సినవి కొన్ని ఉన్నాయి, మీనాకి అమ్మమ్మ వెళ్ళిపోయేంత వరకు ఉంటుందని చెప్పింది కాబట్టి నేనేం అనలేనని చెప్పి బాలు సైలెంట్గా ఉంటాడు. ఇంకా అలా సుధాకర్ అయితే బాలు ఇలా రారా అని అంటారు. చెప్పండి తాతయ్య అని అంటారు. వెంటనే పాపం హక్ చేసుకొని, రే నువ్వు నిజంగా మా అక్కని నేను ఎంత తను బాధపడుతుందో, తను నన్ను ఎంత మిస్ అవుతుందో నాకు తెలిసేలా చేసావు. నువ్వు నిండు నూరేళ్ళు సంతోషంగా ఉంటావురా, నీకు మంచి పిల్ల పాపలు పుడతారని చెప్పి పాపం హ్యాపీగా దీవిస్తారు పాపని బాలుని. అలా ఇంకా సుధాకర్ అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఇంకా అలా సుశీలమ్మ కూడా మార్నింగ్ అయ్యేసరికి లేచి వెళ్ళిపోతుంది. కానీ ఇక్కడ ఇంకా వెంటనే సుశీలమ్మ వెళ్ళిపోగానే స్టార్ట్ చేస్తాడనమాట బాలు. నాన్న నీకొక ముఖ్యమైన విషయం చెప్పాలి. ఆ రోజు నేను నగలను తీసుకెళ్ళాను కదా, కానీ ఆ నగలన్నీ గిల్ట్ నగలని తేలై నాన్న అని అంటాడు. ఒక్కసారిగా షాక్ అయిపోతారనమాట వెంటనే సత్యం, ఏంటి గిల్ట్ నగలా అని అంటారు. ప్రభావతి ఒక్కసారిగా చూస్తూ ఉంటుంది. ఏరా ఏం మాట్లాడవేంటి చెప్పు అని అంటాడు మనోజ్ బాలుతో. రేయ్ నేనేం చేశానురా, నన్ను చెప్పమంటావేంటి అని అంటాడు. అమ్మా నువ్వైనా చెప్పు అని ప్రభావతితో మనోజ్ అంటుంటే, అయినా వీడేంటి గిల్ట్ నగలు అంటున్నాడు, నేను సరైన నగలే ఇచ్చాను, ఏమో ఈ మీనానే మధ్యలో ఏమైనా మార్చేసిందేమో అని అంటుంది ప్రభావతి. ఒక్కసారిగా సత్యం ప్రభావతి చెంప పగలగొడతాడు. ఒక్కసారిగా అందరూ షాక్లో చూస్తూ ఉంటారు. మీనా మీనా గురించి నీకు తెలీదా? మీనా ఎలాంటిదో నీకు తెలీదా? తెలుసు కదా, తెలిసి ఎందుకు ఎందుకు ఇలా పిచ్చి వాగుడు వాగుతున్నావు? నగలు పోయాయి, గిల్ట్ నగలు వచ్చాయి, నీకు తెలియకుండా ఈ ఇంట్లో చిన్న చీమ కూడా కుట్టదు. అలాంటిది నువ్వు కాకుండా నీకు తెలియకుండా నగలు పోయి నగలు మారే అవకాశమే ఉండదు. అంటే ఖచ్చితంగా అక్కడ ఏదో జరిగింది, అదేంటో చెప్పు అని అంటారు. అదేమీ లేదండి అని అంటుంది. ఇప్పుడు నువ్వు చెప్పకపోతే నేను ఏం చేస్తానో నాకే తెలియదంటే, మనోజ్ గారు ఉన్నాడు కదండి, వాడు నాలుగు లక్షలు మోసపోయాడు అని అంటుంది. ఒక్కసారిగా రోహిణి షాక్ అయిపోతుంది. మనోజ్, అత్తయ్య గారు చెప్పేది నిజమా? నిజంగా నువ్వు నాలుగు లక్షలు మోసపోయావా అని అంటారు. అవును మోసపోయాను, అమ్మ కాళ్ళు పట్టుకుంటే అమ్మే నాకు ఈ ఐడియా ఇచ్చింది అని అనడంతో ఒక్కసారిగా ఇంకా షాక్ అయిపోతుంది రోహిణి. వెంటనే మనోజ్ వైపు చూస్తూ, ఛీ, ఏంటి ఏంటిది మనోజ్, ఎందుకు ఇలా చేసావు? నాకొక్క మాట చెప్పొచ్చు కదా, నేను నేను ఏదో ఒకటి చేసేదాన్ని కదా, అలాంటిది నువ్వు ఎందుకు ఇలా చేసావని చెప్పి గట్టిగా అడుగుతుంది రోహిణి. వాడెందుకు చెప్తాడు పార్లరమ్మా, వాడికి ఏం అవసరం, వాడెప్పుడు ఇలాగే కదా మింగేస్తూ ఉంటాడు. మా నాన్న డబ్బులు అలాగే మింగాడు, ఇటువైపు ఈ డబ్బులు కూడా ఇలాగే మింగాడు, ఛీ అని చెప్పి బాలు అంటాడు. ఒరేయ్ నువ్వేం చేస్తావో నాకు తెలీదు, వాళ్ళ డబ్బులు నాకు ఇచ్చేయి, వాళ్ళకి ఇచ్చేయని అంటారు సత్యం. ఏంటి వాళ్ళ డబ్బులు వాళ్ళకి ఇచ్చేయాలా, ఎలా ఇస్తాను అని అంటాడు. ఎలా ఏంట్రా, ఎక్కడి నుండి తెస్తావో అక్కడి నుండి తీసుకొచ్చి ఇచ్చేసాయి అని అంటారు ప్రభావతి అండ్ సత్యం. ఇంకా మనోజ్, అంత డబ్బులు నాకుంటే నేను ఎందుకు ఇస్తాను అని అంటారు. అయితే నీ షాప్లో సగం వాటా రాసివ్వు అని అంటారు. ఒక్కసారిగా షాక్ అయిపోతాడు మనోజ్ అండ్ రోహిణి. అదేంటి మావయ్య గారు, అదెలా కుదురుతుంది, ఇరవై లక్షల షాప్ రాసివ్వాలా అని అంటారు. అవును, వీడు చేసిన పనికి అలాగే చేయాలి, అప్పుడైనా వీడి పాపం పోతుంది అని అంటారు. అది కాదు నాన్న అంటే, ఛీ నోరు మూసుకో, ఇవ్వకపోతే అయిపోతావు, ఈ ఇంట్లో ఉండే అవకాశం కూడా నీకు ఉండదు అని చెప్పడంతో ఇంకా వెంటనే అలా బయలుదేరుతారనమాట మనోజ్. ఇంకా అలా మనోజ్ షాప్లో సగం షాప్ని రాసివ్వడానికి డిసైడ్ అయిపోతాడు. ఇంకా అలా బాలు మీనాకి సుశీలమ్మ ద్వారా ఫైవ్ ల్యాక్స్ రావడంతో వాళ్ళ ఇంటి పనులన్నింటినీ ఇంకా అలా రెడీ చేసుకుంటూ ఉంటారు. అదంతా చూసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు బాలు అండ్ మీనా. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.